ముందుగా అందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు. పాస్టర్స్ అందరికీ, అలాగే మాజీ మున్సిపల్ చైర్పర్సన్ సూరిబాబు ప్రకాష్ గారికి, అలాగే కౌన్సిలర్ సభ్యులందరికీ, అలాగే నాయకులందరికీ, అలాగే ప్రజలందరికీ, మీడియా మిత్రులకి అందరికీ కూడా నమస్కారం అండి. మరి ఈ రోజున కోటి రూపాయలతో శాంక్షన్ అయ్యి 2018లో మరి దీన్ని శాంక్షన్ అవ్వడం జరిగింది. ఇప్పుడు మున్సిపల్ నిధుల నుంచి 38,80,000తో మరి నా హయాంలో ఇది ఓపెన్ అవ్వడం నిజంగా నాకు చాలా ఆనందంగా ఉంది. ఇందులో అన్ని మంచి మంచి కార్యాలు చేసుకుంటూ శుభకార్యాలతో అందరూ హ్యాపీగా సంతోషంగా ఈ కమ్యూనిటీ హాల్ దిగ్విజయంగా నడవాలని కోరుకుంటూ, ప్రజలందరికీ అండదండగా ఉండాలని కోరుకుంటూ, మరి ఇంత మంచి అవకాశం నాకు నేనున్నప్పుడు ఇలాగే కమ్యూనిటీ హాల్ అన్నీ కూడా ఎప్పుడు ప్రారంభించినా కానీ ఇప్పుడు ఓపెన్ అవ్వడం, నా హయాంలో ఓపెన్ అవ్వడం నిజంగా నాకు చాలా ఆనందంగా ఉంది. మరి ఇందులో అలాగే క్రిస్మస్తో ముందుగానే ఇవి ఓపెన్ అవ్వడం సంతోషంగా ఉంది. అందరికీ హ్యాపీ క్రిస్మస్. మరి పాస్టర్ గారి ఆశీస్సులు అందరికీ కూడా ఉండాలని కోరుకుంటూ thank you అండి. Thank you very much.
ఇప్పుడు.